హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ వేపుడు ఇలా చేస్తే చాలా రుచిగా ఉంది. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి లేత బెండకాయలు ఫ్రెష్గా ఉండే తెచ్చుకొని ఇలా కట్ చేసుకోండి చిన్న చిన్నగా. పెద్ద పెద్దగా కట్ చేస్తే అది ఫ్రై అయ్యేది లేట్ అవుతుంది. దానివల్ల ఇప్పుడు ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. అది మర్చిపోయానండి చూపించడానికి. అవన్నీ వేసాక గుర్తొచ్చింది వీడియో చేద్దామని, అందుకే చూపించలేకపోయాను. ఆ తర్వాత ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నాను, టమోటో ఒకటి వేసుకున్నాను. ఇది అన్నంలో కలుపుకొని తినే కూడా బాగుంటుంది, సైడ్ డిష్కి నంజుకోవడానికి బాగుంటుంది. దానివల్ల టమోటో వేస్తాను ప్రతి ఒక్క దాంట్లో. ఏదో ఒక టమోటో తగిలితేనే నాకు ఇష్టం అవుతుంది, లేదంటే అంత ఇష్టం అనిపించదు. దానివల్ల ప్రతి ఒక్క దాంట్లో కొంచెం కాకుండా కొంచెమైనా నేను టమోటో వేసేకి ట్రై చేస్తాను. ఇలా టమోటాలు వేసినాక బెండకాయలు వేసేయాలి. అంటే వేయించుకోకుండా వేసేసామంటే ఇందులోనే బాగా అది జిడ్డంతా పోయి బాగా పొడి పొడిగా వస్తుంది.
ఇలా సిమ్ములో లేకున్నా హైలో కూడా దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే తొందరగా అవుతుంది. లేదా అది సిమ్ములో పెట్టి పనైనా చేసుకోవచ్చు. కాకపోతే మూత మాత్రం వేయకూడదు బెండకాయలకి.
ఇలా వాటర్ లేకుండా బాగా వేయించుకోవాలి. అప్పుడే జిగట అనేది పోయి బాగా రుచిగా ఉంటుంది. తాలింపు అయితే చాలా బాగున్నది. ఇలా అల్లం ఫుల్ డ్రై అయ్యేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికేదాకా కలుపుతుండండి. లేదంటే అడుగు పట్టేస్తుంది, అది ఇది గమ్ములాగా ఉంటుంది, అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటేనే బాగుండేది. ఇలా తయారైంది. చపాతీకి అన్నంకి రెండిటికి బాగున్నది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నమస్తే.